జహీరాబాద్ లో ఏర్పాటు చేసిన వాక్సినేషన్ సెంటర్ ను సందర్శించిన జిల్లా డీఎంహెచ్ఓ. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వద్ద మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన కోవిడ్ వ్యాక్సిన్ టీకా సెంటర్ను ఈరోజు సోమవారం నాడు జిల్లా డీఎంహెచ్ఓ గాయత్రీదేవి గారు సందర్శించడం జరిగింది. అనంతరం వారు వ్యాక్సినేషన్ సెంటర్లో వ్యాక్సిన్ తీసుకోవడానికి వచ్చిన వారిని భౌతిక దూరం పాటించాలని జాగ్రత్తలు తెలియజేశారు. ముఖ్యంగా ఈ వ్యాక్సిన్ రైతు బజార్, పండ్లు, పువ్వుల మార్కెట్, కిరాణా, mutton, chicken, fish, hair cutting, ఇస్త్రీ, మెడికల్ షాప్స్ తదితరులకు ఇచ్చేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మున్సిపల్ అధికారి సంధ్య, మెప్మా ఆర్పీ అధికారులు స్వర్ణకుమారి, అనిత తదితరులు ఉన్నారు. వ్యాక్సినేషన్ సెంటర్ను సందర్శించిన జిల్లా డీఎంహెచ్ఓ మరియు వ్యాక్సిన్ తీసుకుంటున్న వారి విజువల్స్.
గురించి నేను మాట్లాడతాను. సో వాళ్ళకి డైరెక్షన్స్ అనేది చెప్పాలి. మనం అక్కడ కూర్చున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ team forty five and above వాళ్ళకి సో ఫార్టీ ఫైవ్ బిలో వాళ్ళకి ఇక్కడికి రాకూడదు. సో ఇక్కడ గొడవ అట్లాంటివి ఏమీ లేదు కదా. సో ఇక్కడ చెప్పిందే మీరు విన్నారా? మరి అదే చేయాలి. ఈయనే ఉండదు మేడం. కోవిషీల్డ్ ఎక్కడ? కోవిషీల్డ్ I think Covaxin ఉంది. ఒక్క నిమిషం. నేను ఏం వ్యాక్సినేషన్ చేస్తున్నారు? ఇది తీసుకుంటే ఏమవుతుంది? ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎక్కడ వెయిట్ చేయాలి? You should tell ఇది ప్రతి పర్సన్కి మీరు చెప్పాలి. Person I want ఇప్పుడు అది వ్యాక్సిన్ అయిపోవాలని కదా. ఎవరున్నారు వెయిట్ పెట్టడానికి? మరి బాధ్యత మీదండి.